ఊరు వాకాడు, రామన్న ఒక్కడు, మిమ్మల్ని నమ్ముకున్నాడు. రాబోయే ఇరవై నాలుగులో అద్భుతమైన మెజార్టీ ఇచ్చి అన్నని మనం అసెంబ్లీకి పంపించాలా? మన రాయలసీమ రత్నాల సీమని ఇంకా అద్భుతమైన అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ప్రేమని అలాగే చూపిస్తారు, తేడా చేస్తే తోక కత్తిరిస్తారు తెలుసు. అందుకోసమే మరి పంతొమ్మిదిలో నూట యాభై ఒక్కటి సీట్లు ఇచ్చారంటే మీరు మామూలు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ ఉంటే, అన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ ఉంటే ఇన్ని సీట్లు ఇచ్చారు. ఇది మామూలు విషయం కాదు. అది మీ ప్రేమ, మీ అభిమానం, మీ ఆత్మీయత, మీ అనురాగం. సో అందుకోసం రాబోయే ఇరవై నాలుగులో అందరు చెయ్యాల ఎత్తైనా ఒక ఏలు ఎత్తాలి. తిప్పు అది నెక్స్ట్ రాబోయేది ఎండాకాలం, గాలి ఎక్కువ కావాలి మనకి. అందుకోసం అన్నని మొదటిసారి మీ ముందుకు వచ్చాడు. ఎందుకంటే వారి తండ్రి గారు మాకు ఇండస్ట్రీకి అలాగే ఎంతోమంది నాయకులకి మంచి స్నేహితులు. ఎక్కడికి వచ్చినా కూడా నవ్వుతూ పలకరిస్తుంటారు. మనిషికి కావాల్సింది అదే. చివరికి వెళ్ళేటప్పుడు ఎవరు కూడా ఇది తీసుకెళ్లరు, ఒక్క అభిమానమే తీసుకెళ్తారు. అది మీ అభిమానమే. తప్పకుండా రాబోయే ఇరవై నాలుగులో మరి మీరు ఇవ్వాల్సిన మెజార్టీ అన్నకి గిఫ్ట్గా ఒక అద్భుతమైన మెజార్టీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి వెరీ గుడ్ రాము అని చెప్పాలి. కన్ఫామా? సౌండ్ వినిపించాలి. కన్ఫామా? అది ఇదే సౌండ్ ట్వంటీ ఫోర్లో కలుసుకుందాం మార్చిలో. Thank you. మళ్ళీ అక్కడ టైం అవుతుంది. అక్కడ కూడా మన తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెలు ఎదురు చూస్తున్నారు. Thank you so much. నమస్కారం.